హలో అండి, welcome back to my channel. ఈరోజు రైస్ బ్యాగ్తోనూ వేస్ట్ క్లాత్లతోనూ మంచి ఐడియా అయితే చూపిస్తానండి. మంచి ఆర్గనైజర్ అనమాట. సో ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో చివరి వరకు చూసి ఎట్లా ఉందండి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చేయండి. ఫస్ట్ అయితే రైస్ బ్యాగ్ రెండు పార్ట్లుగా అయితే కట్ చేసి పెట్టుకున్నాను. ఆ తర్వాత వేస్ట్ క్లాత్లు అండి. ఇది నా డ్రెస్ అనమాట. టాప్ ఎప్పుడుదో అనమాట, అప్పుడు సన్నగా ఉండేదాన్ని, ఇప్పుడైతే అసలు పట్టట్లేదు, అందులో పాడైపోయింది కూడా. అది ఒక పార్ట్ తీసుకుని ఇట్లాగా కట్ చేసి పెట్టుకున్నాను అనమాట. మనకి తీసుకున్న రైస్ బ్యాగ్ కన్నా క్లాత్ అనేది ఎక్కువగా ఉండేలాగా చూసుకోవాలన్నమాట. రైస్ బ్యాగ్ కొంచెం చిన్నదైనా పర్వాలా, క్లాత్ అనేది ఫోల్డ్ చేస్తాం కాబట్టి ఎక్కువగా ఉండేలాగా ఎడ్జులు నాలుగు మూలలా కూడా ఎక్కువ ఎక్స్ట్రా ఉండేలాగా చూసుకోండి. ఫస్ట్ అయితే ఈ విధంగా నేను నార్మల్ బ్యాగ్స్ అయితే తయారు చేస్తున్నాను అనమాట. అసలు ఎట్లాగా మనం ఇంట్లో చాలా బట్టలు ఉంటానే ఉంటాయి, లేడీస్ ఉంటే ఎక్కువ బట్టలు ఉంటాయి అనమాట, చిన్నపిల్లలకు కూడా ఎక్కువ బట్టలు ఉంటానే ఉంటాయి. సో అలాంటి టైంలో సెల్ఫ్ల్లోనూ బీరువాల్లోనూ చిందరవందరగా కాకుండా మనకు కావాల్సిన బట్టలు తీసుకోవడానికైతే, డ్రెస్ తీసుకోవడానికైతే ఈజీగా ఉండడానికి ఇలాంటి బ్యాగ్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను నేనైతే. నేను బట్టల్లో మనకు కావాల్సిన ఐటమ్స్ అయితే దొరకవు కాబట్టి మనకి డైలీ ఏం యూజ్ చేస్తామో ఎక్కువగా అలాంటి ఐటమ్స్ అయితే అలాంటి బట్టలు అయితే పెట్టుకోవడానికి అయితే చాలా ఈజీగా ఉంటుంది అనమాట. మనకు కావాలి అస్తమానం తీసి పెడతాం అంటే రోజు ఇడిసి రోజు వేసుకుంటూ ఉంటాం కదా. సో అట్లాంటి ఏదైనా సరే, సో అట్లాంటి డైలీ వేరీ పెట్టుకోవడానికి అయితే చాలా యూజ్ అవుతుందండి. చిందరవందరగా సెల్ఫ్ల్లోను కబోర్డుల్లోను బీరువాల్లోను చిందరవందరగా కాకుండా మనకు కావాల్సిన డ్రెస్ అయితే తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ అయితే నేను క్లాత్ ఎక్కువగా ఉంది కదా, ఆ ఎక్కువగా ఉన్నది అయితే లోపల వైపుకి ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఈ విధంగా లోపల వైపుకి రెండు మడతలు, ఒక మడతైనా పర్వాలా రెండు మడతలైనా పర్వాలా, నాకు క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి రెండు మడతలు పెట్టుకుని ఇట్లాగా పిన్ను కొట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా నయ్యం ఇది ఇక్కడ ఒకటి మీరు ఆలోచించాలి, ఇవి తయారు చేసుకోవడానికి ఎటువంటి కుట్టు అవసరం లేదనమాట, మిషన్ అవసరం లేదు, అలాగే చేతి కుట్టు అవసరం లేదు. జస్ట్ పిన్నుల మిషన్ అయితే నేను యూజ్ చేస్తున్నాను. దీనికైతే అసలు ఎటువంటి రూపాయి ఖర్చు కూడా ఉండదనమాట. ఈ విధంగా అయితే నేను మొత్తం నాలుగు వైపులా కూడా ఇలాగా రెండు మడతలు పెట్టుకుని, నా క్లాత్ ఎక్స్ట్రా ఉంది కాబట్టి రెండు మడతలు పెట్టుకుని ఈ విధంగా పిన్నులు అనేది కొట్టేసుకుంటున్నాను అనమాట. దగ్గర దగ్గర ఒక ఇంచు ఇంచు గ్యాప్ ఇచ్చేసి ఇలాగా పిన్నులు అయితే ఫోల్డ్ చేసుకుంటూ అట్లాగా పిన్నులు కొట్టుకుంటూ వెళ్తున్నాను అనమాట. అసలు ఎటువంటిది కూడా ఇది మిషన్ దగ్గరికి తీసుకెళ్లే పని లేదండి, మనం ఇంట్లోనే కాబట్టి ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు, ఇదైతే రెడీ చేసుకోవచ్చు అనమాట. సో ఎక్కువగా ప్లేస్ ఇంట్లో లేని వారికి, ఇరుగ్గిరుగ్గా ఉన్న వాళ్ళకైతే ఈ టిప్స్ అయితే చాలా ఉపయోగపడతాయండి. బట్టల స్టోరేజ్కి బట్టలు అనేది ఎటువంటి షైనింగ్ పోదు, అలాగని నీట్గా ఉంటుంది అనమాట. ఎవరన్నా ఇంట్లోకి వచ్చినప్పుడు చాలా నీట్గా ఉంటాయి. సో ఇట్లా ఒకసారి ట్రై చేయండి మీరు. ఇట్లాగా మొత్తం నాలుగు పక్కల కూడా పిన్నులు కొట్టేసినాక ఈ విధంగా రెండు కార్నర్స్ తీసుకొచ్చి ఫోల్డ్ చేసుకోవాలి. ఈక్వల్గా మడత పెట్టుకొని అడుగు భాగాన్ని అయితే కింద భాగాన్ని పైన భాగాన్ని కాకుండా అడుగు భాగాన్ని ఈ విధంగా ఆ మూల ఈ మూల కొలతతో కొలుచుకొని ఈ విధంగా నేను పెట్టుకుంటున్నాను, మార్క్ పెట్టుకుంటున్నాను. ఈ విధంగా నా దగ్గర టేప్ లేదు కాబట్టి ఈ విధంగా మార్క్ చేసుకొని ఒక పేపర్ మీద అట్లాగా మార్క్ చేసుకున్న విధంగా అటు ఇటు కూడా సేమ్ కొలత ఉండేలాగా చేసుకొని ఈ విధంగా కట్ చేసుకుని, లేకపోతే ఎగుడు దిగుడు వచ్చేస్తుంది, ఒకటి కొంచెం ఎక్కువ ఒకటి కొంచెం తక్కువగా అట్లాగ వచ్చేస్తుంది అనమాట. అట్లా కాకుండా ఈక్వల్గా ఈ కార్నర్స్ అయితే ఈక్వల్గా కట్ చేసుకోండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత చూడండి, మొత్తం ఆ సైడ్ ఇటు సైడు మనము గ్యాప్ ఉంది కదా, అది మనము పిన్నులు కొట్టేసుకోవాలన్నమాట. అసలు గ్యాప్ లేకుండా ఈ విధంగా కమెంట్ చేసుకుని, అంటే ఫోల్డ్ చేసుకున్నాం కదా, అటు ఇటు ఓపెన్ లేకుండా ఇట్లాగా పిన్స్ కొట్టేసుకోండి, అటు కూడా ఇటు కూడా. సో ఎటువంటి స్టిచ్ కూడా అవసరం లేదనమాట, జస్ట్ పిన్నుల మిషన్ అనమాట. మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు ఇలాంటి బ్యాగ్స్ అనేవి. మనం పెద్ద బ్యాగులైనా చిన్న బ్యాగులైనా ఎటువంటిదైనా సరే మనకి ఏదైనా ఆర్గనైజర్ చేసుకోవడానికి ఇంట్లో చాలా వస్తువులు ఉంటాయి, సెల్ఫ్లు అలా పడేస్తూ ఉంటామన్నమాట. అట్లాంటి ఇలాంటి బ్యాగుల్లో వేసుకున్నామంటే చక్కగా నీట్గా కూడా ఉంటుంది ఇల్లు అయితే. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. నేను ఈ బ్యాగ్స్ ఏంటంటే నార్మల్ చేస్తున్నాను, అంటే చిన్నవి కాదు పెద్దవి కాదనమాట, మీడియం సైజువి చేసుకుంటున్నాను అనమాట. అంటే డైలీ మనము హౌస్ వైఫ్స్ అంటే ఇంటి దగ్గరే ఉంటారు కాబట్టి ఇంకా డైలీ వేరీ ఎట్లా పెట్టి స్టోరేజ్ చేసుకుంటే ఇందులో చాలా బాగుంటుంది అనమాట. అలాగే పిల్లలు ఎక్కువగా ఉంటాయి అనమాట. సో చిన్న చిన్నవి బట్టల్లో కనిపించవు. సో ఇట్లాంటి బ్యాగ్స్లో పెట్టుకున్నామంటే తీసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఒక బ్యాగ్ అయితే రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మీడియం సైజ్ బ్యాగ్ తీసుకున్నాను అనమాట. ఇందులో నేనైతే డైలీ వేర్ లెగ్గిన్స్ అయితే పెట్టుకుంటున్నానండి. మనకు చున్నీలు కానీ టాప్స్ కానీ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని నీట్గా పెట్టుకోవచ్చు అనమాట. చూడండి ఈ బ్యాగ్ అయితే ఎంత బాగుందో. మనం డైలీ వేర్ కాబట్టి మనకు దగ్గరలో పెట్టుకోవచ్చు అనమాట. అలాంటి సెల్ఫ్లో కానీ బీరువాలో కానీ చిందరవందరగా లేకుండా ఈజీగా ఉంటుంది అనమాట. మనకి ఈజీగా దొరకడానికి అయితే సో ఛాన్సెస్ అయితే ఉన్నాయి. ఇట్లా నీట్గా కూడా ఉంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి నచ్చితే ట్రై చేయండి. సెకండ్ బ్యాగ్ అయితే నేను మళ్ళీ తయారు చేస్తున్నాను అనమాట. సో ఇంకో కవర్ బ్యాగ్ రెండు పార్ట్లు చేసుకున్నాను కదా, రైస్ బ్యాగ్ ఇంకో పార్ట్ అయితే ఉంది కదా, సో అది కూడా వేరే క్లాత్ తీసుకుని ఈ విధంగా సేమ్ ముందు ఎట్లా చేసుకున్నానో అదేవిధంగా కొలత తీసుకొని ఈ విధంగా క్లాత్ పెట్టుకొని లోపల వైపుకి ఫోల్డ్ చేసుకొని ఇట్లాగా పిన్నులు కొట్టేసుకోవాలన్నమాట. పిన్నులు అయితే కొట్టేసుకున్నానండి. ఈ విధంగా కొట్టేసిన తర్వాత సేమ్ అది ఎట్లా చేసుకున్నానో సేమ్ కొలతలు అనమాట. అడుగు బాగానే ఈ విధంగా కొలత పెట్టుకోవాలి. ఇందాక పేపర్ అయితే మిస్ అయింది ఎక్కడో, అందుకనేసి నేను కొంచెం కత్తెర మీదే కొంచెం డ్రా చేసుకొని ఆ చుక్క ప్రకారం అయితే నేను ఈక్వల్గా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో సేమ్ ప్రాసెస్ అనమాట. ముందు అట్లా చేసుకున్నాము, ఇది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. నాకు కొంచెం పిల్లల బట్టలు కూడా ఎక్కువగా ఉన్నాయండి, అందుకనేసి నేను పిల్లల జీన్స్ ప్యాంట్లు చిన్న చిన్నవి అసలు పట్టట్లేదండి. ఫోల్డ్ చేస్తుంటే ఎక్కువ మడతలాగా వచ్చేస్తున్నాయి. అందుకనేసి పిల్లలకే కొంచెం సెపరేట్గా చిన్న బ్యాగ్ తయారు చేద్దామనేసి ఇంకా వాళ్ళకి కూడా ఒకటైతే రెడీ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అయితే ముందుగా ఎట్లా చేసుకున్నామో సేమ్ అటు ఇటు కూడా పిన్స్ అయితే కొట్టేసుకోవాలి, ఓపెన్ లేకుండా. అటు ఇటు కొట్టేసినాక అడిగినైతే ఎలాగో ఈక్వల్గా కట్ చేసుకున్నాం కాబట్టి అది కూడా సేమ్ ప్రాసెస్ అనమాట. రైస్ బ్యాగ్లనే కాదండి, మనము షాపింగ్ చేస్తాం కదా, షాపింగ్ బ్యాగ్లు వస్తాయి, సేమ్ క్లాత్ ఉంటుంది అనమాట. సో బియ్యం సంచి లాగానే ఉంటాయి కదా, అవి కూడా హెవీగానే ఉంటాయి. వాటితో కూడా మనము ఇలాంటి బ్యాగ్స్ అనేవి రెడీ చేసుకోవచ్చు అనమాట. మార్కెట్కి వెళ్ళడానికి ఇలా బ్యాగ్స్ కూడా రెడీ చేసుకోవచ్చు. నేనైతే బట్టలు పెట్టుకోవడానికని ఇంకా హ్యాంగ్స్ కూడా పెట్టుకుంటలేదు, నార్మల్గా పెట్టేస్తున్నాను. ఈసారి హ్యాంగ్స్ పెట్టుకుని ఇలాగైతే రెడీ చేస్తాను అనమాట. చూసారు కదా, ఫైనల్గా అయితే ఈ బ్యాగ్ కూడా రెడీ అయిపోయింది అనమాట. ఇందులో చిన్నపిల్లల బ్యాగ్స్ అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. సో చూడండి ఎంత బాగుందన్నమాట, చాలా చాలా బాగుంది కదా. చిన్న చిన్న జీన్ ప్యాంట్లు, షర్ట్లు కానీ ఈ విధంగా పిల్లలకి సంబంధించిన ఐటమ్స్ కానీ ఏవైనా పెట్టుకోవచ్చు అనమాట. ఆడుకునే టాయ్స్ కూడా వేసుకోవచ్చు అనమాట. ఇది నేను లెగ్గిన్స్ అయినా ఈ జీన్ ప్యాంట్లదైనా ఒక సెల్ఫ్లో అయితే పెట్టుకుంటున్నాను అనమాట. ఎట్లాగా సెల్ఫ్లో పెట్టుకుంటున్నాను, కావాల్సినప్పుడల్లా తీసుకోవచ్చు. వీడియో ఎట్లా ఉంది ఏంటనేది లైక్ చేయండి మరి. Thank you.